అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. సింహాద్రి అప్పన్నకు ఏడాదికోసారి అక్షయ తృతీయ రోజున చందనోత్సవం ఎంతో ఘనంగా విశేషకరంగా జరుపుతారు. ఈ చందనోత్సవం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఏటా వైశాఖ శుక్ల తదియ రోజున సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి చంద్రోత్సవం ఎంతో ఘనంగా విశేషంగా జరుపుతారు. స్వామిపై చందన పూత తొలగించి నిజరూప దర్శన భాగ్యాన్ని భక్తులకు అందిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మన దేశంలో ఎన్నో ఉన్నా వరాహం నరసింహం అవతారాలు కలిసి ఉన్న విగ్రహం కొలువైన దేవాలయం కేవలం సింహాచలంలో మాత్రమే ఉంది. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా భావిస్తారు భక్తులు. ఈ స్వామి దర్శనమే మహాభాగ్యంగా భావిస్తారు. అలాంటి స్వామి నిజరూప దర్శనం అంటే ఇంకెంత అదృష్టమో. ఈ దర్శన భాగ్యం ఏడాదికోసారి కలుగుతుంది. అదే వైశాఖ శుద్ధ తదియ రోజు అంటే అక్షయ తృతీయ రోజున దీనినే చందనోత్సవంగా పిలుస్తారు. చందనోత్సవం వెనకున్న పురాణ గాథ గురించి తెలుసుకుందాము. హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి వధించేందుకు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని, హిరణ్యకశిపుణ్ణి సంహరించేందుకు నరసింహ అవతారాన్ని దాల్చాడు. అసురులైన అన్నదమ్ములిద్దరినీ వధించేందుకు శ్రీహరి వరుసగా ధరించిన అవతారాలివి. హిరణ్యాక్షుణ్ణి వధించి వరాహ అవతారాన్ని విరమించేలోగా హిరణ్యకశిపుడు మాట మేరకు ప్రహ్లాదుడు పిలవడంతో భక్తుడిని రక్షించాలనే తొందరలో వరాహ రూపం వదలకుండానే నరసింహుడిగా ప్రత్యక్షమయ్యాడు. అయితే హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత నరసింహుడు ప్రళయ భీకరంగా జ్వాలామాలికలతో కనిపించేసరికి సమస్త సృష్టి భయపడిపోయింది. బ్రహ్మాది దేవతలు ప్రహ్లాదుడు ప్రార్థించిన ఫలితం లేకపోయింది. ఆ సమయంలో బ్రహ్మకు చందన వృక్షం గుర్తొచ్చింది. ఉగ్రం, ఉష్ణం, తాపం నివారించే శక్తిని చందన వృక్షానికి వరంగా ఇచ్చిన సంగతి గుర్తుకొచ్చి అదే విషయం ప్రహ్లాదుడికి సూచించాడు బ్రహ్మ. అప్పుడు ప్రహ్లాదుడు చేసిన చందన సేవ వల్ల నరసింహుడు శాంతించాడు. ఆ తర్వాత ప్రహ్లాదుడు కోరిక మేరకు వరాహం నరసింహ రూపంలో సింహగిరిపై కొలువయ్యాడు. ఇదంతా అక్షయ తృతీయ రోజునే జరిగింది. పాహి శ్రీమన్నారాయణ అని ప్రహ్లాదుడు పిలవగానే గరుత్మంతుడిపై నుంచి ఒక్క ఉదుటున కిందకు దూకడంతో స్వామివారి పాదాలు పాతాళంలోకి దిగబడ్డాయి. అందుకే వరాహ నరసింహుడి పాదదర్శనం భక్తులకు లభించదు.
ప్రహ్లాదుడి తదనంతరం కాలక్రమంలో వరాహ నరసింహ కృతి మట్టి పుట్టలో నిక్షిప్తమైంది. ఆ తర్వాత కొంతకాలానికి పురూరవు చక్రవర్తి తన పుష్పక విమానంలో ఊర్వశితో కలిసి ప్రయాణిస్తుండగా ఆ విమానం సింహగిరిపైకి వచ్చేసరికి ఉన్నట్టుండి ఆగిపోయింది. ఊర్వశి తన దివ్య దృష్టి ద్వారా ఈ కొండ అత్యంత మహిమాన్వితమైనదని పురూరవు చక్రవర్తికి వివరించింది. ఆ రాత్రికి అక్కడే బస చేయడంతో స్వామివారు కలలో కనిపించి తాను ఇక్కడే కొలువై ఉన్నానని, ఉత్సవం చేయాలని కోరాడు. పురూరవు చక్రవర్తి ఎంత వెతికినా ఫలితం ఉండదు. రెండో రోజు మళ్లీ కనిపించిన స్వామివారు తాను 12 అడుగులున్న పుట్టలో ఉన్నానని చెబుతాడు. అలా స్వామివారి విగ్రహాన్ని వెలికితీసి వైభవంగా చందనోత్సవం నిర్వహించినట్లు చెబుతారు. స్వామి 12 అడుగుల పుట్టలో వచ్చినందుకు గుర్తుగా ఉత్సవం తదుపరి దశల వారీగా 12 మనుగుల చందనాన్ని సమర్పిస్తూ వస్తూ ఉన్నారు. అలా పురూరవుడితో పునరుద్ధరణ జరిగిన చందన సేవ ఏటా అక్షయ తృతీయ నాడు ఎంతో వైభవంగా, ఎంతో విశేషకరంగా, ఎంతో పవిత్రంగా సింహాద్రిపై కొనసాగుతూ ఉంది. వరాహముఖం, నరుని శరీరం, తెల్లని జూలు, రెండు చేతులు, భూమిలో దాగి ఉన్న పాదాలు, ఈ నిజరూప దర్శనం అక్షయ తృతీయ రోజు మాత్రమే కొన్ని గంటల సేపు ఉంటుంది. ఆ సమయంలో లక్షల మంది భక్తులు స్వామిని దర్శించుకుంటూ ప్రత్యేక పూజల అనంతరం తిరిగి చందన లేపనం చేయడంతో శివలింగాకారుడిగా దర్శనమివ్వడం అద్వైత దర్శనానికి ప్రతీక. అక్షయ తృతీయతో పాటు జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి తిథుల్లో మూడు విడతల్లో స్వామికి మొత్తం 12 మనుగుల పరిమాణంలో చందనాన్ని సమర్పిస్తారు. స్వామి చల్లగా ఉంటేనే జగమంతా చల్లగా ఉంటుందని భక్తుల విశ్వాసం. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.